ఇది రహస్యము. అందువల్ల వీటి నుంచి బయటపడాలి అంటే ఏం చెయ్యాలి? సుమేధసః. ఆ సుమేధ అనేటువంటి మహానుభావుడి దగ్గరకు గురువు ఆశ్రమానికి వెళ్ళారంటే ఆపద వచ్చినప్పుడు బుద్ధిని అనుసంధానము చేసుకో నాయనా. దేవతలు ఎప్పుడూ కూడా నా దేవాహ, దేవతలెప్పుడూ నీకు సిద్ధంగా నా దేవాహ దండమాదాయ రక్షంతి. ఎప్పుడు దేవతలు బర్రె ఒక బడిత పట్టుకుని రై సరిగ్గా నడువు నడువు అని చెప్తూ ఉండరు. ఇదే పని కాదు దేవతలకు. మరి ఏం చేస్తారయ్యా అంటే బుద్ధిం ప్రసాద్య, నీ దగ్గరే ఒక దండధారి అయినటువంటి బుద్ధిని ప్రసాదించారు వాళ్ళు. ఎంతు రక్షితుమిచ్చంతి, ఎవణ్ణి రక్షించాలనుకుంటే వాడికి విశేషమైన బుద్ధినిస్తాడు. వీడు అంత రక్షార్హుడు కాదు, పాపపు పనులు చూస్తున్నాడు అన్నవాడిని పక్కకు పెడతారు. వాడు అక్కడి నుంచి వాడికి పరిష్కారం లేదా పరిహారం లేదా అంటే రావాలి. వాడు అవన్నీ దాటుకుంటూ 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 రావాలి. అటువంటి వాళ్ళకే ఇటువంటి మార్గాలన్నీ బోధించారు. అందువల్ల ఇదేదో సప్తశతి అంటే ఏదో అంతా దేవతల కథ అని కాదు. ఇక్కడ శక్తి, నీలోనే శక్తి ఉన్నది. అమ్మవారిని అనేక విధములుగా వర్ణిస్తాడు. ఏది ఈ బ్రహ్మాండములో ఉన్నదో అదే ఈ పిండాండము, ఈ శరీరములో ఉన్న శక్తి. అదే కుండలినీ శక్తి. ఆమె మూలాధారము నుంచి సహస్రార పర్యంతము 3.5 చుట్లు చుట్టుకొని నిద్రపోతూ ఉన్నది శక్తి ప్రతి మానవుడికి ఉన్నది. ఇది ఊర్ధ్వదైహికము, దేహం ఇలా ఉన్నటువంటి ప్రతి మానవుడిలో ఈ శక్తి ఉంది. ఏ నాలోనో మీలోనో ఏ ఒక్కరిలోనో ఉన్నది కాదు. సర్వ మానవాళికి ఇక్కడ అక్కడ ఈ భాష ఆ భాష ఈ దేశం ఆ దేశం అని లేదు. మానవుడు అయిన ప్రతివాడికి ఈ శక్తి ఉంది. అయితే ఈ శక్తిని ఎలా నీవు ఉద్బోధనం చెయ్యాలి? ఏ మంత్రము చేత ఓం అంటే కదులుతుంది, ఏ హ్రీం కదులుతుంది శక్తి. ఇటువంటి రహస్యాలు ఎలా పిలవాలి? నారాయణ గారు అంటే నారాయణ పలుకుతాడు, అమ్మ రమాదేవి అంటే రమాదేవి పలుకుతుంది. వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళని పిలిస్తే పలుకుతారు. మరి వీటి పేర్లు ఏమిటి అంటే అనంతమైన నామధేయ ఈ శక్తి స్వరూపిణి అని ఆమెను గూర్చంటే మన కథే ఇదంతా. ఇది సప్తశతి అంటే ఎక్కడిదో ఏదో వ్యవహారము కాదు. ఈ బ్రహ్మాండ భాండములో ఏ శక్తి ఉన్నదో, అస్మద్దేహనిష్టమై ఏ శక్తి ఉన్నదో, ఏ శక్తి మనలో నిద్రాణమై ఉన్నదో, అంటే దీని గురించి చెప్పటం ఎందుకండి అంటే, నిద్రాణమై ఉన్నదిరా నాయనా, నీవు మేల్కొల్పే పని నీకు ఉన్నది. అది మేల్కొల్పాలంటే ఎలాగండి, నేను ఎట్లా మేల్కొల్పగలను అంటే నీకు మార్గం చెప్తూ ఉన్నాడు. ఒరే నాయనా, ఇలా మేల్కొల్పు, ఈ విధంగా అయితే నువ్వు మేల్కొల్పగలవు అని చెప్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ సుమేధసుడి దగ్గరకి వచ్చారు ఇద్దరు. వస్తే ఆయన చెప్పారు, నాయన ఇదంతా మహామాయా ప్రభావము అన్నాడు ఆ గురువుగారు. అంటే మహామాయ అంటే ఎవరండి ఆమె, మరి తెలియాలి కదా, ఎలా ఉంటుంది ఈ మహామాయ అని అడిగారు. అంటే కూర్చోండి నాయన, చెప్తాను వినండి శ్రద్ధగా అన్నాడు. అంటే మనకు నిత్యము పనికొచ్చే విద్య ఇది. ఇదేదో పురాణము అంటే కేవలం ఏ పురాణమైనా అది పురా అపి నవం పురాణం అన్నాడు. ఇది పాతదే కానీ కొత్తది, నిత్య నూతనం. ప్రతి మనిషి ఇవాళే కాదు, రేపు కాదు, ఎల్లుండి, జీవిత కాలము మొత్తము యుగ యుగాలు ఉన్నంత వరకు ఇది అవసరం. ఎందుకంటే మనిషి పుట్టితే ఎప్పుడైతే మనిషి పుడతాడో ఆ మనిషికి అవసరం ఇది. నిన్న అవసరం, మొన్న అవసరం, మానవుడైన ప్రతివాడికి అవసరం. అందుకని ఈ విద్య ఆత్మవిద్య. ఇటువంటి ఆత్మవిద్యను మంత్రము, తంత్రము, యంత్రము మూడింటి యొక్క సమాహారము కావాలి. అది చండీ సప్తశతి. ఇటువంటి సమాహార విద్యను మనకు బోధిస్తూ ఉన్నారు. అక్కడ మార్కండేయ మహర్షి, వింటున్న జైమిని మహర్షి, ఇదంతా ఊరికే నిమిత్తము, మన కోసమే, మన శరీరములో ఏమున్నదో చెప్తూ ఉన్నాడు. అందుకని నాయన చెప్తున్నాను విను, ఈ మహాదేవి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, ఏమిటి ఆమె రూపము అని అడిగారు. మనందరికి కూడా ఆ ప్రశ్న ఉంటుంది, ఈ మాయా మహామాయా ఎట్లుంటుంది ఈమె? చెప్తూ ఉన్నాడు. నాయన ఒకప్పుడు ఏం జరిగిందంటే అని ఆయన ప్రారంభం చేశాడు. ఓ కొన్ని వేల సంవత్సరాలు పూర్వము, ఇది వేల సంవత్సరాల ముందు కథ అయినా నిత్యనూతనం, మళ్ళీ అన్వయం చేసుకోవాలి. మనకు మనలో నిరంతరము జరుగుతూ ఉన్నదే వ్యవహారం ఇది. ఒకప్పుడు మహావిష్ణువు ఆస్తీర్య శేషమభజత్ కల్పాంతే భగవాన్ హరిహి అన్నాడు. కల్పాంతములో మహావిష్ణువు శేషశయనముపై ఆదిశేషుడిపై పడుకున్నాడట ఒకసారి. ఈ పడుకున్నప్పుడు విష్ణుకర్ణమలోద్భూతవు ద్వావేతవు ప్రఖ్యాతవు. అందుకే ఆయన చెవిలో ఇట్లా అన్నాడట మహావిష్ణువు నిద్రలో ఓసారి. అంటే ఆ చెవి మలములో ఇద్దరు రాక్షసులు పుట్టారు.
విష్ణు కర్ణ మలోద్భూతౌ, ఎప్పుడు పడితే అప్పుడు చెవుల్లో ఇట్లా అట్లా అనరాదని చెప్తుంటారు పెద్దవాళ్ళు. అందుకే ఈ దీంట్లో ఇద్దరు రాక్షసులు పుట్టారు. విఖ్యాతౌ, చాలా ప్రసిద్ధులట వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. మధు కైటభౌ, ఒకటి పేరు మధువు, ఒకటి పేరు కైటభుడు. ఈ ఇద్దరు పుట్టారు. పుట్టి హంతుం బ్రహ్మాణముద్యతౌ, వాళ్ళు పుట్టి ఏం చేశారంటే బ్రహ్మ నిన్ను చంపేస్తామయ్యా అన్నాడు. పాపం ఆయన కమండలువు అక్షసూత్రము ఇది స్ఫటికాక్షమాల పట్టుకుని తపస్సులో కూర్చున్నవాడు. ఆయనేమి యుద్ధం చేయడు. ఆ యుద్ధాలు గిద్ధాలు చేయవలసిన వాడు ఈయన మహావిష్ణువు. పరిపాలనా దక్షుడైన వాడు పడుకున్నాడు, తపస్సు చేసుకునేవాడు మేలుకున్నాడు ఆయన. అంటే మనలో దక్షత శక్తి అనేది నిద్రాణము కాకూడదు ఎప్పుడు, అది మేల్కొని ఉండాలి. నిద్రాణమైతే ప్రమాదము, వీటికి వశమైపోతాము.